Hi friends, welcome to my channel Rishi Sri ideas and vlogs. ఈరోజు నేను లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదా అండి, చికెన్ బిర్యానీ చేశాననేసి బర్త్డే రోజు. సో ఈ ఫ్రెష్ చికెన్ అయితే తీసుకున్నాను ఇక్కడ నేను 1 కేజీ. ఇందులో నిమ్మరసం పిండుకోవాలండి, నిమ్మరసము అండ్ ఇందులో కొద్దిగా పసుపు, ఇంకా దీనికి తగ్గట్టుగా 1 కేజీకి తగ్గట్టుగా నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు అండ్ కొద్దిగా ఉప్పు అండ్ కలుపుకోవడానికి అంతా మెత్తగా పట్టడానికి నూనె తీసుకున్నాను. కొద్దిగంత తీసుకొని వేసుకొని మిక్స్ చేసి పెట్టుకొని ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక పెద్ద సైజు ఉండే ఆనియన్స్ కట్ చేసుకొని ఒక సైడ్ ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని 1 కప్ ఆనియన్స్ మొత్తం ఇంకా బ్రౌన్ ఆనియన్స్ కింద తీసుకుంటాం అన్నమాట వీటిని వచ్చేసి మనము. సో ఇందులోకి మీకు ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్లలో కూడా చెప్పానండి, కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకు ఈ ప్రాసెస్లో ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. మనకి బ్రౌన్ ఆనియన్స్ రెడీ అయిపోతాయి అన్నమాట ఫాస్ట్గా. సో చిటికెడు సాల్ట్ అయితే వేసుకొని ఇలా నేనైతే బ్రౌన్ ఆనియన్స్ కింద వీటిని అయితే తీసుకున్నాను సపరేట్గా. తీసుకొని తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూను ధనియాలు, ఒక 10 లోపు యాలకులు, ఒక 4 దాల్చిన చెక్కలు ముక్కలుగా విరుచుకొని వేసుకొని, నెక్స్ట్ వచ్చేసి బోద్వరాకు వచ్చేసి ఒక 2 తీసుకొని అండ్ మిరియాలు ఒక 20 వరకు వేసుకోవాలి. వేసుకొనేసి దీంట్లోకి గసగసాలు కూడా తీసుకొని కొన్ని వేసుకోవాలి. లవంగాలు ఒక 15 వరకు వేసుకోవాలి. అది మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఈ టమాటో పచ్చిమిర్చి కూడా ఒక 3 టమాటాలు పచ్చిమిర్చి తీసుకోవాలండి. తీసుకొని దాన్ని కూడా మనము మిక్సీ చేసి అయితే పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఈ ధనియాలు ఈ పొడి అంతా మిక్సీ చేసి పెట్టుకొని పక్కకు తీసుకొని అండ్ ఇలా చూపిస్తున్న మిర్చి అండ్ టమాటోలు తీసుకొని అదే మిక్సీలోకి మనము ఇంకొన్ని కొంచెము దాంట్లోకి మనము తీసుకోవాలన్నమాట. కాజు అండ్ దీంట్లోకి కొత్తిమీర పుదీనా తీసుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలి పక్కన. అండ్ ఇక్కడ చూడండి, నేను 1 కేజీ చికెన్ చేస్తున్నాను. ఎన్ని టేబుల్ స్పూన్ల మినిమం ఇక్కడ నేను 6 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే తీసుకున్నాను. తీసుకొని దానికి కొద్దిగా అయితే గీ వేసుకున్నాను. నెయ్యి ఉంటుంది కదండి, వేసేసుకొని కొద్ది కొద్దిగా హోల్ గరం మసాలా మనము ఇందాక తీసుకున్న వాటిల్లోవి కొన్ని కొన్ని ఒక రెండు రెండు అన్నీ వేసుకోవాలి. వేసుకొని తాలింపు కోసం అన్నమాట. అండ్ మంచిగా ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కొంచెం మగ్గిన తర్వాత నేను ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదండి, ఆ పేస్ట్ అయితే దీంట్లో అయితే వేసేసాను అనమాట. ఎంత బాగుందో అసలు. అంటే నేను 2 రకాల పేస్టులు అయితే చేశాను కదా, నేను తీసుకున్నది అయితే టమాటో పచ్చిమిర్చి పేస్ట్ అనమాట. ఇంకా ఇది కొంచెం మగ్గిన తర్వాత ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఆల్రెడీ మనము మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అనమాట. దీన్ని హాఫ్ అన్ అవర్ మనం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇవి కలుపుకొని ఈ చికెన్ని నీట్గా కలుపుకొని పెట్టేసుకోవాలి. ఇంకా ఒక సైడ్ వచ్చేసి అక్కడ చికెన్ అవుతూ ఉంటుంది, ఇక్కడ వచ్చేసి అది సిమ్లో పెట్టేసుకొని మనమైతే ఇంకా పెద్ద బౌల్ తీసుకోవాలండి. 1 కేజీ రైస్ ఉంది కదా, తీసేసుకొని అందులో వాటర్ పోసుకొని నిండుగా మనం ఇంకా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇంకా షాజీరా వేసుకోవాలి. ఇంకా మిర్చి అన్నీ హోల్ గరం మసాలా ఐటమ్స్ వేసుకొని నేను ఇందాక పొడి చేసి పెట్టుకున్నాను కదండి, అందులో నుంచి 1 టేబుల్ స్పూన్ పొడి అయితే దీంట్లో వేసుకోవాలి. వేసేసుకొని ఇంకా సాల్ట్ కూడా మనము ఎంత సరిపోతుందో చికెన్లో అండ్ రైస్లో చూసుకొని వేసుకోవాలండి. అండ్ ఆయిల్ కూడా పోసేయాలి. 1 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ పోసుకొని మిక్స్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టాలి. ఇలా నేను ఈ గ్లాస్తోని తీసుకున్నాను అనమాట. ఈ గ్లాసెస్ తోటి రైస్ 2 గ్లాసెస్ తీసుకున్నాను అనమాట నేను వచ్చేసి. ఇంకా చూడండి ఆల్రెడీ నానబెట్టేసుకొని పెట్టుకున్నాను. బాస్మతి రైస్ తీసుకోవాలండి. బిర్యానీ రైస్ అంటే మనకి ఇస్తారు షాప్లో, బాగుంటాయి. చూడండి ఆల్రెడీ ఇక్కడైతే పక్కనైతే చికెన్ ఆల్మోస్ట్ త్వరగానే ఉడికిపోతుంది. ఎందుకంటే మనము హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటాం కాబట్టి చికెన్ త్వరగా ఉడికిపోతుంది. ఇంకా ఇది ఆల్మోస్ట్ 50% ఉడికిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ వేసి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఉడికించాలి. ఇక్కడ స్పూన్తో స్ప్రెడ్ చేస్తే ఇలా ముక్క విరిగిపోవాలి. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకా మనకి చికెన్ అయితే 90% ఉడికిపోయిందనమాట. ఇప్పుడు నేను ఆల్రెడీ పొడి చేసి పెట్టుకున్నాను కదా, హోల్ గరం మసాలా ఐటమ్స్ అన్నీ మీకు చెప్పాను కదా, ఆ పొడిని ఇక్కడ నేను ఇంకా 3 టేబుల్ స్పూన్స్ వరకు అయితే వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ రైస్లో వేసుకున్నాను, ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే ఇక్కడ వేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు బియ్యంలో నుంచి వాటర్ అన్నీ తీసేసి మనకి ఇక్కడ ఇట్లా బియ్యం పొంగొచ్చిన తర్వాత వాటర్ అన్నీ తీసేసి వాటర్ ఏం లేకుండా ఇందులో బియ్యంలో రైస్లో వాటర్లో బియ్యంలో వేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని వచ్చేసి మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకుంటూ మనం గ్యాస్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇప్పుడు మనమైతే చూసుకోవాలి. ఈ రైస్ కూడా 90% వరకు కుక్ అవ్వాలి. కుక్ అయిన తర్వాత నెక్స్ట్ వాటర్ అన్నీ తీసేసి ఇలా వేసుకోవాలన్నమాట. బిర్యానీ ఈ ప్యాన్లో వేసేసుకొని ఇంకా మధ్య మధ్యలో ఇట్లా బ్రౌన్ ఆనియన్స్ స్ప్రెడ్ చేసుకుంటూ మళ్ళీ రైస్ వేసుకొని అట్లా 2 లేయర్స్ కింద వేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ లాస్ట్లో కొత్తిమీర కర్ర ఇంకా పుదీనాతో మంచిగా చేసేసుకొని వేసుకొని, ఇందులో ఫుడ్ కలర్ మిస్ అయిందండి, నా దగ్గర ఫుడ్ కలర్ లేదు, నేను చెప్పడం కూడా మర్చిపోయాను. ఫుడ్ కలర్ ఉన్న వాళ్ళు ఈ ప్రాసెస్లో ఫుడ్ కలర్ కూడా ఈ ప్లేస్లో వేసేసుకొని ఇంకా కొద్దిగా నెయ్యి వేసేసుకొని దీనిపైన మూత పెట్టేసుకొని ఇంకా దీని కింద మనము అడుగు భాగంలో రొట్టె పెంక పెట్టుకొని దానిపైన బిర్యానీ చేసిన ఈ బౌల్ పెట్టుకొని మనమైతే సిమ్లో పెట్టేసుకొని నార్మల్గా పెట్టుకొని మనము ఒక 15 to 20 minutes అయితే ఉడికించుకోవాలి. దానిపైన ఇంకా మనం బరువుగా ఉన్నది ఏదైనా మూత పైన పెట్టేయాలన్నమాట. ఇంకా పెట్టేసుకుంటే మనకి ఆ తర్వాత నెక్స్ట్ దింపేసుకోవాలి. 20 మినిట్స్ తర్వాత దింపుకున్న తర్వాత 10 మినిట్స్ అయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే బిర్యానీ రెడీ, ఇంకా మనకి రెడీ అయిపోతుంది. ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.